హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే RRB section controller group D పోస్టులు అనేవి నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఈ వీడియోలో నేను ఏం చేస్తానంటే ఈ నోటిఫికేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ RRB ఉంది కదా, సో RRB section controller తాలూకా ఏజ్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, సిలబస్ ఏంటి, శాలరీ ఏంటి, వీటన్నిటి కోసం కూడా నేను చెప్తాను అనమాట. సో ఫస్ట్ ఎవరైతే కొత్త వ్యూవర్స్ ఉంటారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ ఏంటంటే మన ఛానల్లోన ఫ్రీగా కోచింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైనా పాత వ్యూవర్స్ ఉంటే వాళ్ళు తెలుసుకోవచ్చు, ఫ్రీగా కోచింగ్ అని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఓన్లీ RRB అనే కాదు, మిగతా అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా మన ఛానల్లోనే ఫ్రీగా హై లెవెల్, లో లెవెల్ నుంచి హై లెవెల్ వరకు మొత్తం క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మన ఛానల్లోన పర్సంటేజ్, ప్రాఫిట్ లాస్ క్లాసులు అయిపోయాయి. Marathon class plus part wise class కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఉంటే ఒకసారి ఎవరికైనా వీలైతే ఒకసారి చూడండి. సో ఈ వీడియోలో నేను ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్పిన తర్వాత ఎలాగ అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కూడా నేను చెప్తాను అనమాట. ఓకే చూడండి, ఫస్ట్ మనం బేసిక్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఫస్ట్ చూడండి, యాక్చువల్గా 15 సెప్టెంబర్ నుంచి 14th October వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు RRB మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లోన. ఆ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ మీరు లాగిన్ అవ్వచ్చు అనమాట. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఆధార్తో వెరిఫికేషన్ ఉంటుంది. ఆధార్ వెరిఫికేషన్ అయిన తర్వాత మీరు అనేది డైరెక్ట్ పోర్టల్లోకి వస్తారనమాట. డైరెక్ట్ పోర్టల్లోకి, ఆ పోర్టల్ నుంచి మీరు అవ్వాలన్నమాట, లైక్ లాగిన్ అవ్వాలన్నమాట. సో ఆ స్టెప్స్ కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే బేసిక్ న్యూస్ తెలుసుకుందాం. సో A2 medical standard కావాలి, 20 to 33 years మధ్యలో ఉండాలన్నమాట. వీటిలో SC STకి సెపరేట్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంది, అది కూడా చెప్తాను. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి. గ్రాడ్యుయేషన్ అంటే లైక్ ఏదైనా BA అయినా BCom అయినా ఏదైనా సరే గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒక 4 ప్రాసెస్లో అవుతుంది. CBT 1, CBT 2, document verification, medical examination. So ఇందులో CBT 1 అంటే ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. చాలామందికి CBT అంటే తెలియదు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. అంటే మీకు తెలుసు కదా, లైక్ ఎవరైతే ముందు ఎగ్జామ్ రాసుంటారో వాళ్ళకి బాగా ఐడియా ఉండొచ్చు. లేని వాళ్ళకైతే కంప్యూటర్ ఉంటుంది, కంప్యూటర్లో ఎగ్జామ్ రాయాలన్నమాట. So pay level 6th pay level అనమాట. మనకు తెలుసు కదా, first pay level, second pay level, fourth pay level, fifth pay level, sixth pay level, ఇలా పే లెవెల్ వైజ్గా మనకి శాలరీస్ అని డిసైడ్ చేస్తారనమాట. సో ఇది సిక్స్త్ లెవెల్ శాలరీ అనమాట. సో ఇనీషియల్గా మనకి 35,400 రూపీస్ వస్తుంది. ఇదేంటంటే బేసిక్ అనమాట, బేసిక్ పే అనమాట. బేసిక్ పే ప్లస్ బేసిక్తో plus travel allowance, DNS allowance, ఇలాగా PF గిఎఫ్ ఇలాంటివన్నీ యాడ్ అయితే దగ్గర దగ్గరగా మీకు 75,000 శాలరీ అనేది ఇన్ హ్యాండ్ రావచ్చు అనమాట. సో జాబ్ లొకేషన్ అనేది మీకు ఓవరాల్ ఇండియా మొత్తం ఉంటుంది. నెక్స్ట్ అఫీషియల్ నోటిఫికేషన్ PDF కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు చెప్పే కదా అఫీషియల్ వెబ్సైట్ అనుకొని, ఇగో ఈ వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్ ద్వారా మీరు లాగిన్ అయితే మీరు లైక్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, ఏజ్ అయిపోయింది, క్వాలిఫికేషన్ అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం చూడండి. ఓకే, చాలామంది అప్లికేషన్ ఫీజు అడుగుతున్నారు. అప్లికేషన్ జనరల్ ఓబీసీ వాళ్ళకైతే 500 రూపీస్ తీసుకుంటారు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా వాళ్ళ కోసం, ఉమెన్ వీళ్ళందరి కోసమే 250 రూపీస్. సో ఇదేంటంటే ఈ డబ్బులు కూడా లైక్ 250 రూపీస్ అనేవి కూడా మీకు ఎగ్జామ్కి సిబిటి ఎగ్జామ్ అంటే టైర్ 1 ఎగ్జామ్ ఉంటుంది కదా, సో టైర్ 1 ఎగ్జామ్ కానీ మీరు పాస్ అంటే వెళ్ళి పాస్ అవ్వకపోయినా అట్లీస్ట్ మీరు అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యారంటే మీకు ఆ డబ్బులు రిటర్న్ అవుతాయి, రీఫండ్ అవుతాయి. సో వాటి కోసం కూడా మీరు మీ తాలూకు బ్యాంక్ డీటెయిల్స్ అని ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. అది కూడా నేను చెప్తాను అనమాట ఎలా చేయాలో. నెక్స్ట్ చూడండి. ఓకే, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ టైర్ 1 ఎగ్జామ్ చెప్తాను చూడు. టైర్ 1 ఎగ్జామ్ CBT 1 కదా. సిబిటి ఎగ్జామ్ CBT 1లోన మొత్తం <clears throat> త్రీ ఉంటాయి అనమాట. లైక్ 3 టాపిక్స్ ఉంటాయి అనమాట. First topic analytical and mathematical capability. Analytical and mathematical capability అంటే మీకు తెలుసు కదా అర్థమెటిక్. సారీ నాకు వాయిస్ ఏం బాగాలేదు, కొంచెం ఒంట్లో బాగాలేదు. Okay, analytical and mathematic capability ఏంటంటే మీకు తెలుసు కదా అర్థమెటిక్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి వాటి కింద వస్తాయి అనమాట. సో the detail syllabus అంటే ఏం లేదు, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ నుంచి ఫాలో అవుతారో వాళ్ళకి మొత్తం తెలిసిపోయి ఉంటుంది. అంటే వీటికి కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ డీటెయిల్ సిలబస్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. Jayanth Yadam @ Telegram link కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ లింక్లో జాయిన్ అయితే మీకు వీటి తాలూకా బేసిక్ అంటే సిలబస్లో ఏంటంటే ఉంటుంది అవన్నీ ఉంటాయి. అవే కాకుండా ప్లస్ మా క్లాస్ అంటే క్లాసెస్ చెప్పా కదా, ఆ క్లాసెస్ తాలూకా పీడిఎఫ్స్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. సో టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. నెక్స్ట్ లాజికల్ క్యాపబిలిటీ అంటే ఏంటంటే, లాజికల్ క్యాపబిలిటీ ఏంటంటే మీకు అసెర్షన్ రీజన్ ప్లస్ నెక్స్ట్ ఇంకేంటి ఉంటాయంటే సిల్లాలిజం, అంటే బేసికల్గా లాజికల్గా ఉంటాయి అనమాట. లైక్ ఆ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి అనమాట. సో వీటిని కూడా నేను ఫర్దర్ క్లాస్లో నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. అవి ఒక 20 మార్క్స్ ఉంటాయి అనమాట. అవి ఒక 20 మార్క్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మార్క్ అనమాట, ఒక క్వశ్చన్ ఒక్కొక్క మార్క్ అనమాట. సో 60 క్వశ్చన్స్లోనే మీకు అనలిటికల్ మ్యాథమెటిక్ క్యాపబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ లాజికల్ క్యాపబిలిటీ 20 మార్క్స్ ఉంటాయి అనమాట. Next mental reasoning. Mental reasoning అంటే తెలుసు కదా, అంటే ఆ mirror images, next dice, blood relation, something ఇలాంటి రీజనింగ్ టాపిక్స్ అన్నీ ఒక 20 మార్క్స్ ఉంటాయి అనమాట. సో ఇందులో ఏంటంటే సిబిటి 1లోన మీకు ఇంగ్లీష్ అనేది లేదనమాట, ఇంగ్లీష్ అనేది లేదనమాట. నెక్స్ట్ చూడండి. సో సెలక్షన్ ఎలా అవుతుందంటే చూడండి, the weightage of CBT in the merit list is 70% and 30% is for CBAT. అంటే చెప్పే కదా, అంటే మొత్తం 2 టైర్స్ ఉంటాయి అనమాట.
టైర్ 1, టైర్ 2 అనమాట. సో వెయిటేజ్ ఎలా ఉంటుంది, ఫైనల్ సెలక్షన్ కోసం వెయిటేజ్ ఎలా ఉంటుంది అంటే టైర్ 1లో 70% తీసుకుంటారు, టైర్ 2లో 30% తీసుకుంటారు అనమాట. టైర్ 1లో 70% తీసుకుంటారు, టైర్ 2లో 30% తీసుకుంటారు. దాని ద్వారా మీకు ఫైనల్ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో డ్యూరేషన్ మొత్తం 120 మినిట్స్ ఉంటుంది. 120 మినిట్స్ ఉంటుంది డ్యూరేషన్, అంటే దగ్గర దగ్గరగా 2 అవర్స్ ఉంటుంది అనమాట. 2 అవర్స్ ఉంటుంది. 2 అవర్స్ ఉంటుంది అంటే మీకు లైక్ క్వశ్చన్ తాలూకు స్టాండర్డ్ అనేది చాలా పెరగడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి చూడండి, చెప్పే కదా, అంటే I mean selection process అనమాట. ఫస్ట్ది single stage computer based test, అంటే CBIT ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ మీకు ఆల్రెడీ చెప్పేసాను ఇది. నెక్స్ట్ చూడండి, age limit, candidate minimum age limit 20 years. అంటే మీకు ఫస్టే చెప్పేశాను, అంటే ఎవరైతే మొత్తం వీడియో చూడలేరు కదా వాళ్ళ కోసం 33 ఇయర్స్ మినిమం ఏజ్ ఉండాలి. Maximum age 20 years, 33 years అనమాట. మీకు రిలాక్సేషన్ చెప్పే కదా, చూడండి మీకు ఈ డీటెయిల్స్ కూడా చూడండి. అప్పర్ ఏజ్ లిమిట్ ఎర్లియర్ ఉండకూడదు, అంటే ఈ జనరల్ వాళ్ళ వారు 1993 ఉండాలన్నమాట. అంటే 1993 కంటే 1992 వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు ఈ ఎగ్జామ్కి ఎలిజిబుల్ కాదనమాట. ఓన్లీ 1993 ఉన్న వాళ్ళే ఎగ్జామ్కి ఎలిజిబుల్ అనమాట. అలాగే SC ST కూడా రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది 1998 వరకు, 2006 వరకు. 2006 తర్వాత వాళ్ళు అప్లై చేయడానికి లేదనమాట. ఇదనమాట బేసిక్ డీటెయిల్స్, మీరు చదువుకుంటే సరిపోతుంది. మీ I mean ఇది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వేకెన్సీస్ చూడండి, జనరల్గా 174, ఎస్సీకి 56, ఎస్టీకి 34, ఓబీసీకి 80, EWS 24, total 368 post అనమాట. ఇందులో నా ఎక్స్ సర్వీస్ మ్యాన్, PWD ఇది సెపరేట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చెప్పే కదా డీటెయిల్స్ అనేవి ఎలా నింపాలనుకుని, లైక్ ఫిల్ చేయాలనుకుని చెప్పి. సో అప్లికేషన్లో ఎలా ఉంటుంది, ఫస్ట్ మీకు ఓపెన్ అవ్వగానే మీకు పర్సనల్ డీటెయిల్స్ అడుగుతారు. పర్సనల్ డీటెయిల్స్లో మీ నేమ్ పూర్తిగా రాసుకుంటారు, మీ ఫాదర్ నేమ్, మదర్ నేమ్, ఇవన్నీ 10th class, I mean 10th class board సర్టిఫికేట్లో మీ పేరు, మీ డాడీ పేరు, మమ్మీ పేరు ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే అప్లై చేయాలి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ చేసుకుంటారు. చెప్పే కదా మీకు ఫస్ట్ అప్లికేషన్ అంటే I mean portal open అవ్వగానే మీరు ఆధార్ వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. ఏం చేసుకోవాలి, ఆధార్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఆధార్ వెరిఫికేషన్ చేసుకుని ఎస్ అని వస్తుంది ఇక్కడ. అంతర్త మీరు 10th class మెట్రికులేషన్లో ఉన్న మీ తెలుగు హాల్ టికెట్ నెంబరు, ఏ డేట్ అయితే పాస్ అయ్యారు ఆ డేటు ప్లస్ సర్టిఫికేట్ నెంబరు, ఇవన్నీ మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ నేషనాలిటీ ఇండియా రాసుకుంటారు, రిలీజియన్ మీద హిందూ అయితే హిందూ, ఏదైతే అది రాసుకుంటారు. నెక్స్ట్ మీరు మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ పక్కా, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ మీ పర్మనెంట్ విజిబుల్ మార్క్ అంటే చెప్పే కదా పుట్టుమచ్చలు అంటారు కదా, పుట్టుమచ్చలు అనేది మీరు రాయడం జరుగుతుంది. ఇవి మీకు తెలియకపోతే మీకు ఆల్రెడీ 10th class mark షీట్లోన and mark షీట్లోన ఆ రెండు ఉంటాయి అనమాట. నెక్స్ట్ మ్యారిటల్ స్టేటస్ అంటే మీరు మ్యారేజ్ అయ్యారా లేదా తెలుసుకోవడం కోసం. నెక్స్ట్ అప్లికేషన్ మాడిఫైడ్, అంటే ఇది ఎందుకంటే లైక్ చాలామంది లైక్ ఫస్ట్ టైం అంటే ఇదే ఫస్ట్ టైం కాకుండా ముందు కూడా చాలాసార్లు వాళ్ళు అప్లోడ్ చేసి ఉంటారు అనమాట. సో ఏమవుద్దంటే వాళ్ళ డీటెయిల్స్ ముందే ఫిల్ అయిపోయి ఉంటాయి అనమాట. సో అప్డేట్ చేశారు లేదని తెలుసుకోవడం కోసం. నెక్స్ట్ ఇదేంటంటే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అనేది ఇది మీకు థర్డ్ స్టేజ్లో వస్తుంది. థర్డ్ స్టేజ్ అవుతుంటే చూడండి ఇలాగ 2 బాక్సులు ఉంటాయి అనమాట. ఇలా 2 బాక్స్ ఉంటాయి అనమాట. ఇలా 2 బాక్స్ ఉంటాయి అనమాట. సో ఈ బాక్స్లోన మనకి ఇక్కడ ఒక పోస్ట్ వస్తుంది. ఆ పోస్ట్ నొక్కితే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. సో దాన్నే ప్రిఫరెన్స్ చేయడం అనమాట. ఏం లేదు, మీరు ఒకసారి చేస్తే మీకు అర్థమైపోద్ది అనమాట, ఇంకేం లేదు. నెక్స్ట్ చూడండి, Present address, permanent address, present address, permanent address మీరు మీకు తెలిసినట్టుగా నింపుకుంటారు. అంతే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే ఈ డీటెయిల్స్ అనేవి మీరు ఫిల్ చేయాలన్నమాట. చెప్పే కదా, matriculation, bachelor degree. So degree రాసుకుంటారు. మీరు ఎక్కడైతే పాస్ అయ్యారో ఆ బోర్డు తాలూకా ఇన్ఫర్మేషన్ రాస్తారు, స్టేట్స్ రాస్తారు. నెక్స్ట్ ఏ డేట్లో పాస్ అయ్యారో ఆ డేట్లో పాస్, ఆ డేటు మీరు కింద సర్టిఫికేట్ వేయాలన్నమాట. చూడండి, మీకు కింద అక్కడ ఇస్తారనమాట. లైక్ ఏంటంటే మీరు సర్టిఫికేట్ కిందకు వచ్చారనుకోండి, అక్కడ మీకు డేట్ ఆఫ్ పాసింగ్ అని ఇస్తారనమాట. సో ఆ డేట్ మీరు ఇక్కడ అప్లై చేయాలన్నమాట. నెక్స్ట్ మీ కమ్యూనిటీ డీటెయిల్స్, ఎస్సీ అయితే ఎస్సీ, మీ ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్, క్యాస్ట్ తాలూకు నెంబరు, ఇష్యూయింగ్ అథారిటీ అంటే ఎవరు ఇష్యూ చేశారని చెప్పి, స్టేట్, ఇవన్నీ మీకు తెలిసిందే. ఇది మాత్రం మర్చిపోకండి, డేట్ ఆఫ్ ఇష్యూ మాత్రం కరెక్ట్గా వేయండి. నెక్స్ట్ మీరు ఎస్సీ అయితే మీకు ఫ్రీగా I mean railway pass వస్తుంది అనమాట. అంటే మీరు టికెట్ అనేది మీకు ఫ్రీ టికెట్ వస్తుంది అనమాట. అంటే వెళ్ళడానికి రావడానికి కోసం ఫ్రీ టికెట్ ఇస్తారనమాట. సో అది మీ దగ్గర రైల్వే స్టేషన్ అయితే మీరు అక్కడ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చెప్పే కదా మీకు పేమెంట్ డీటెయిల్స్, ఇది అవసరం లేదు. నెక్స్ట్ ఇది మెయిన్ అనమాట, ఇది మెయిన్ అనమాట. చూడండి ఏంటంటే మీకు చెప్పే కదా, ఎస్సీ, ఎస్టీ లేదా మిగతా వారు ఎవరికైనా సరే మీరు సిబిటి ఎగ్జామ్ అంటే ఫస్ట్ ఎగ్జామ్ మీరు వెళ్ళారంటే, లైక్ మీరు ఎపీర్ అయ్యారంటే మీకు మీ తాలూకా ఎంతైతే డబ్బులు 500 రూపీస్ అయినా 250 రూపీస్ అయినా మీకు తిరిగి రిఫండ్ అయిపోద్ది అనమాట మీ బ్యాంక్ అకౌంట్కి. సో అందుకోసమే మీ బ్యాంక్ అకౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి మీరు ఇవ్వాలన్నమాట. ఇస్తే మీకు రిఫండ్ అవ్వే ఛాన్స్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇవి మీ పర్సనాలిటీ, పీడబ్ల్యూడి అయితే ఎస్ పెట్టుకుంటారు. మీకు పీడబ్ల్యూ అంటే ఎవరైనా స్క్రైబ్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు రాయడానికి, చదవడానికి అంటే చూడడం కోసం మీకు ఇబ్బంది అయితే వేరే వాళ్ళు పెట్టుకోవడం కోసం అనమాట. అంటే డిసడ్వాంటేజ్ గ్రూప్స్ కోసం. నెక్స్ట్ ఈబీసీ సర్టిఫికేట్ హోల్డర్, ఇవన్నీ మీకు తెలిసిందే. జనరల్ నో నో అని పెట్టుకుంటారు, కావాలంటే ఎస్ పెట్టుకుంటారు. అంతర్త ఇది మెయిన్ అనమాట. Choice of language for examination, English అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు, మీకు చాలా లాంగ్వేజ్ ఉంటే ఆ లాంగ్వేజ్ అన్ని కూడా. సో లాస్ట్కి మీరు ఏ ప్లేస్లో అయితే అప్లై చేశారో మీ సిగ్నేచర్ అప్లోడ్ చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీ ఫోటో ఉంటుంది కదా, ఈ ఫోటో అనేది మీరు లైవ్ ఫోటో క్యాప్చర్ చేయాలన్నమాట. లైవ్ ఫోటో క్యాప్చర్ చేయాలి. లైవ్ ఫోటో ఎలా క్యాప్చర్ చేస్తారంటే లైక్ చెప్పే కదా, మీకు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ఏదైనా ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ అంటాం, ఓన్లీ వైట్ బ్యాక్గ్రౌండ్ తోటి అయితే మీకు ఫోటో అనేది క్లిక్ అవుద్ది అనమాట. సో ఆ విధంగా మీరు ఫోటో అప్లై చేసుకుంటారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు ఓపెన్ అవ్వగానే అడుగుతుంది అనమాట, మీ చాయిస్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఏంటంటే భువనేశ్వర్ అయితే భువనేశ్వర్, లేదా సికింద్రాబాద్ సికింద్రాబాద్, ఇలాగ చాలా స్టేట్స్ చాలా జోన్స్ ఉంటాయి అనమాట. సో మీకు ఇష్టమైన జోన్కి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. మన ఛానల్లోన ఫ్రీగా కోచింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రీగా కోచింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ వరకు, ఓన్లీ ఆర్ఆర్బీఏ కాదు, అన్ని ఎగ్జామ్స్కి సరిపడినట్టు కూడా నేను మీకు క్లాసెస్ అనేవి చెప్పడం జరుగుతుంది. సో ప్లీజ్ ఎవరైనా న్యూ వ్యూవర్స్ ఉంటే ఒకసారి మన ఓల్డ్ వీడియోస్ చెక్ చేయండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. తెలుగు కమ్యూనిటీలో ఎక్కడా కూడా 6-8 hours plus percentage class, 6 hours plus profit and loss class లేదనమాట. కాబట్టి మీరు చెక్ చేయండి. సో ఇలాంటి న్యూ జాబ్ అప్డేట్స్ కోసం ప్లస్ ఫ్రీ కోచింగ్ కోసం, ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.